కార్తీక్ దీపలు శివనారాయణ ఇంట్లో వంటగదిలో ఉంటారు. దీప వంట చేస్తూ ఉంటుంది. కార్తీక్ దీపతో, అన్నీ నువ్వు అనుకున్నట్లే అవుతున్నాయి కదా, హ్యాపీగా ఉండొచ్చు కదా అంటాడు. హ్యాపీగా ఎక్కడుండమంటావు చెప్పు, పోనీలే పెద్దావిడ కదా అని ఊరుకుంటూ ఉంటే పారిజాతం గారు ఎన్నేసి మాటలంటున్నారు అంటుంది దీప. దీప అలా అనగానే, ఈ మధ్య బాగా ఓవరాక్షన్ చేస్తుంది కదా, ఇస్తాను తనకి ఒక సువర్ణ అవకాశం కోసం ఎదురుచూస్తున్నా మరదలా. సరే నువ్వు వంట చేస్తూ ఉండు, నేను కారు పెట్రోల్ కొట్టించి వచ్చేస్తా అని కార్తీక్ బయటకొస్తాడు. అక్కడే ఉన్న కారు తాళాలు అందుకుని ఎగరేసుకుంటూ వెళతాడు. అప్పుడే సోఫాలో పారు బాధగా కూర్చోవడం చూసి, ఈవిడేంటి ఇలా కూర్చుంది అనుకుంటూ, ఏంటి పారు సగం జీవితం నాశనమైపోయినట్లు ఇలా కూర్చున్నావేంటి అనంటాడు. మనసు బాధగా ఉందిరా అంటుంది పారు. ఎవరిది అంటాడు కార్తీక్. నాదే అంటుంది పారు. ఏంటి నీకు మనసు కూడా ఉందా అంటాడు కార్తీక్ షాక్ అయినట్లు చూస్తూ. అదేంట్రా అలా అన్నావ్ అంటుంది పారు గుర్రుగా. అంటే నీది గుండ్రాయిలా ఉండే మనసు కదా, అది బాధపడిందంటే భారీ విపత్తేదో జరిగుండాలి అంటాడు కార్తీక్. అవునరా చాలా విపత్తే జరిగింది, ఓసారి పైకి చూడు అంటూ జరిగిన ఫ్లాష్ బ్యాక్ చూపిస్తుంది. పారిజాతం శివనారాయణ గదికి వెళ్ళి నాకు యాభై వేలు కావాలండి అంటుంది. ఎందుకు అంటాడు శివనారాయణ. ఎప్పుడు చూసినా ఎందుకు ఎందుకు అంటారేంటి, నాకు అవసరాలుండవా అంటుంది పారు కోపంగా. ఏంటి గొంతు లేస్తుంది అంటాడు శివనారాయణ కోపంగా. దాంతో పారు కాస్త తగ్గి, డబ్బులడిగితే ఎందుకు ఎందుకు అంటారేంటండి, నాకు అవసరాలుండవా అంటుంది చిన్న స్వరంతో. నువ్వు మరీ అంత వినయంగా అడిగినా నేనివ్వను, వెళ్ళిక్కడి నుంచి అంటాడు శివనారాయణ. మళ్లీ మళ్లీ రిక్వెస్ట్ చేయడంతో వెళ్తావా రెండు తగిలించమంటావా అంటాడు కోపంగా. ఫ్లాష్ బ్యాక్ అయిపోతుంది. శివనారాయణ మాటల్ని ఫ్లాష్ బ్యాక్లో విన్న కార్తీక్ అయ్యో అన్నట్లుగా తలవాలుస్తాడు. కేవలం యాభై వేల కోసం పెద్దసారు నిన్ను అంత మాట అన్నాడా అంటూ జాలిపడుతున్నట్లుగా చూసేసరికి పారు ముఖం వాడిపోతుంది. అంటుంది జాలిగా ముఖం పెట్టి చూస్తూ. లాభం లేదు పారు, ఈరోజు నీ కళ్ళు తెరిపించాల్సిందే అంటాడు ఆవేశాన్ని కూడగట్టుకుని కార్తీక్. తెరిచి ఉన్నాయి కదా అంటుంది పారు. ఎహె అది సరిపోదు, నేను చెబుతున్నాగా అంటూనే అమ్మా దీప ఇలా రామ్మా ఓసారి అని వంటగదిలోకి వినిపించేలా పిలుస్తాడు కార్తీక్. వెంటనే పారు, ఒరే ఒరే ఇదంతా మళ్లీ నీ భార్యకు చెప్పి నా పరువు తీస్తావారా అంటుంది కంగారుగా.
ఎహె మాట్లాడుకు పారు, నీకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్లే అంటూనే దీపా దీపా అని అంటాడు కార్తీక్. దీప వస్తుంది. ఏంటి బావా పిలిచావ్ అంటుంది. ఇప్పుడు నిన్నో ప్రశ్న అడుగుతాను, తడుముకోకుండా సమాధానం చెప్పాలి అంటాడు కార్తీక్. కన్ను కూడా కొడతాడు, అవకాశం దొరికింది మనకి అన్నట్లుగా. వెంటనే దీప అడుగు బావా అంటుంది. మనింట్లో పెత్తనం ఎవరిది అని అంటాడు కార్తీక్. వెంటనే దీప మనసులో పారిజాతం గారిని ఇరికించడానికి ఏదో ప్లాన్ చేసినట్లున్నాడు అనుకుంటూ నాదే అంటుంది దీప. విన్నావా పారు, కాని ఈ ఇంట్లో మాత్రం పెత్తనం నీది కాదు అంటాడు కార్తీక్. మీ తాతయ్య పులిరా అంటుంది పారు. మగపులులు కూడా ఆడపులులు చెప్పిందే వింటాయి తెలుసా నీకు అంటాడు కార్తీక్. అవునా అంటుంది పారు అయోమయంగా. ఇక కార్తీక్ దీపతో, దీప నీకు మరో ప్రశ్న, ఇప్పుడు నీకు డబ్బు అవసరమైందనుకో, అడిగి తీసుకుంటావా అడగకుండా తీసుకుంటావా అంటాడు కార్తీక్. అడగకుండానే తీసుకుంటాను అంటుంది దీప. గుడ్, నువ్వెళ్ళు దీప, మళ్ళీ అవసరమైతే పిలుస్తాను, నువ్వెళ్ళు అని దీపను పంపించేసి, చూసావా పారు, భార్య అంటే అలా ఉండాలి అని బాగా రెచ్చగొడతాడు కార్తీక్ పారుని. భార్య భర్తనేది అడగకూడదు, స్వతంత్రంగా తీసుకోవాలి, లేకపోతే లాక్కోవాలి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అంటూ విప్లవం వర్ధిల్లాలి అన్న రేంజ్లో పారు చుట్టూ తిరుగుతూ బాగా రెచ్చగొడతాడు కార్తీక్. దాంతో పారిజాతం ఒక్కసారిగా నీలాంబరిలా మారిపోయి ఆపరా కార్తీక్ అని అరుస్తుంది. కార్తీక్ ఆపగానే ఇప్పుడు చూడు అంటూ చీర చెంగు నడుముకు చుట్టి వీరనారిలా శివనారాయణ గదిలోకి వెళుతుంది. చూస్తా చూస్తా అన్నట్లుగా కార్తీక్ సోఫాలో కూర్చుంటాడు. అక్కడ శివనారాయణ లేకపోవడంతో లాకర్లో యాభై వేల రూపాయలు దొంగిలించేస్తుంది. నేనిప్పుడు ఆడపులిని, ఇన్ని కట్టల్లో యాభై వేలు మాయమైతే కనిపెట్టలేడులే అనేసి బయటికి వెళ్ళిపోతుంది పారు. ఆ డబ్బు తీసుకుని మళ్లీ కార్తీక్ దగ్గరకు వచ్చేసరికి కార్తీక్ పక్కన శివనారాయణ ఉంటాడు. కార్తీక్ కూర్చున్న చోట శివనారాయణ ఉంటాడు. ఫోన్లో ఏదో చూస్తూ ఉంటాడు. వెంటనే పారు వినయంగా చేతిలోని డబ్బు వెనక్కి దాచుకుని మాటలు మొదలు పెడుతుంది. వెంటనే శివనారాయణ పైకి లేచి, పారిజాతం, ఇలాంటి సాహసాల్ని ఎప్పుడైనా చూసావా అంటూ పారిజాతం యాభై వేల రూపాయలు దొంగిలించిన వీడియోని చూపిస్తాడు. బిత్రపోతుంది పారు. ఈ వీడియో ఎవరు తీశారు అని పారు మనసులో అనుకునేలోపే నేనే అని కార్తీక్ సోఫా వెనుక నుంచి పైకి లేచి ముందుకొస్తాడు. తాతకి నేనే సెండ్ చేశాను అని సైగ చేస్తాడు. రగిలిపోతుంది పారు. ఇలా ఇరికించావేంట్రా అని అనుకుంటూనే కార్తీక్ గాడి ఇంట్లో పెత్తనం ఎవరిదో తెలుసా?
భార్య భర్తను డబ్బు అడిగి తీసుకోవడం ఏంటి, అందుకే తీసుకున్నాను అని పారు తిక్క సమాధానాలు చెప్తూ ఉంటుంది శివనారాయణ ముందు. వెంటనే కార్తీక్, అమ్మా దీప ఓసారి వచ్చిపోమ్మా అని పిలుస్తాడు. దీప కూడా వస్తుంది. సేమ్ పారు ముందు అడిగిన ప్రశ్నలే మళ్లీ అడుగుతాడు. సమాధానాలు బాగా వినండి అంటుంది శివనారాయణతో పారు. వింటాను అన్నట్లుగా చూస్తుంటాడు. అయితే దీప మాత్రం సమాధానాలన్నీ రివర్స్లో చెబుతుంది. మన ఇంట్లో పెత్తనం నీదే బావా, నాకు డబ్బు అవసరమైతే నేను నిన్నడిగే తీసుకుంటా కదా అంటూ మాట మార్చేయడంతో పారు అక్కడే సోఫాలో పడిపోతుంది. వెంటనే కార్తీక్ పక్కకు వెళ్ళి, పారు పారు ఉన్నావా పోయావా అంటాడు. ఆ సీన్ భలే కామెడీగా ఉంటుంది. ఇక తప్పించుకోలేవులే కానీ ఇంకోసారి ఇలా చెయ్యొద్దు అని శివనారాయణ పారుపై ఫైర్ అవుతాడు. ఈ మాత్రం చాలదు పెద్దసారు, శిక్ష పడాల్సిందే అంటూ కత్తి తీసినట్లుగా షర్ట్ వెనక నుంచి బెత్తం తీస్తాడు కార్తీక్. బిత్తరపోతుంది మన పారు. ఏంట్రా ఇది అంటుంది బిక్కమొహం వేసి. దీన్నే బెత్తం అంటారు, చిన్నప్పుడు అందరికీ పరిచయమే అంటాడు కార్తీక్ నవ్వుతూ. నాకు పెద్దగా పరిచయం లేదురా అంటుంది పారు వణికిపోతూ. నువ్వు జీవితాన్నే చదివిన పెద్ద మనిషివి కదా, పరిచయం చేసుకోవడానికి వచ్చిందిలే అంటాడు శివనారాయణ చేతిలో పెడుతూ. ఇక పారు చేతిలోని డబ్బు కట్టను తీసుకున్న శివనారాయణ ఆ బెత్తం తీసుకుని స్కూల్లో స్టూడెంట్ని కొట్టినట్టు చేతి మీద గట్టిగా కొట్టి మళ్లీ ఆ బెత్తాన్ని కార్తీక్కి ఇచ్చేస్తాడు. ఇంకోసారి ఇలాంటి తప్పు జరిగితే రెండు దెబ్బలు పడతాయి, ఇలాగే తప్పులు పెరిగే కొద్దీ దెబ్బలు పెరుగుతాయి అంటూనే రై డ్రైవర్ ఆ బెత్తం జాగ్రత్త, అవసరానికి ఇస్తూ ఉండు అనేసి వెళ్ళిపోతాడు. ఇక పారు బెత్తం దెబ్బ తగిలిన చేతిని చూసుకుంటూ ఊదుకుంటూ ఎందుకురా ఇలా చేశావు అని కార్తీక్తో అనగానే, రివెంజ్, ఉదయాన్నే ఈ చెయ్యే కదా నా భార్య మీదికి లేచింది అంటూ గుర్తు చేస్తాడు. అది గుర్తు చేసుకుని బిత్తరపోతుంది పారు. వెన్నుపోటు పొడిచావు కదరా అంటుంది. అది నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను అంటాడు కార్తీక్. నేనెవరికి అన్యాయం చేశాన్రా అంటుంది పారు. గురువింద గింజ అందుబాటులో లేదు కానీ ఉంటే చేతిలో పెట్టి మరీ చెప్పేవాణ్ణి అంటాడు కార్తీక్. ఏంటది అంటుంది పారు. సామెత అంటాడు కార్తీక్. అర్థమైందిలే, ఈసారి జాగ్రత్త పడతాను అంటుంది పారు. ఇక కార్తీక్ దెబ్బలు పడతాయి రాజా సాంగ్ పాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే దీప బావా అని ఆపుతుంది. ఏంటి మరదలా అంటాడు కార్తీక్. ఒకవేళ నువ్వు ఇలా కొట్టించావని పారిజాతం గారు పగబడితేనో అంటుంది దీప. ఒసే పోయేవాణ్ణి ఎందుకే కదుపుతావు అంటుంది పారు తల కొట్టుకుంటూ. నువ్వనేది నిజమే మరదలా, ఎందుకైనా మంచిది ఈ బెత్తం జాగ్రత్త పెడతాను, ముందు ముందు దీంతో చాలా పనున్నట్లుంది, పద పనైపోగానే త్వరగా ఇంటికి వెళ్ళాలి అంటూ బెత్తాన్ని చంకలో పెట్టుకుని బిల్డప్గా నడిచి వెళతాడు కార్తీక్. దీప కూడా వెళ్ళిపోతుంది.
అమ్మో, వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి అని పారు మనసులో అనుకుంటుంది. మొత్తానికి కార్తీక్ యాక్టింగ్ మాత్రం అద్దిరిపోయింది నేటి కథనంలో. కాకపోతే పారు దొంగతనానికి వెళ్లడం, వెంటనే వీడియోతో శివనారాయణ సోఫాలో కూర్చోవడం, ఆ వీడియో సీన్ సింక్ చేయడం అంతా సహజత్వాన్ని కోల్పోయింది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూసేద్దాం.